రైతులకు ఉన్నటువంటి సమస్యలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు వాస్తవంగా ఇంతకుముందు చాలా మంది రైతులు కింద నుంచి మాట్లాడారు, మంత్రులుగా మాట్లాడారు. మరి ఈ ధరణి పోర్టు వల్ల ఈ ప్రాంతంలో ముఖ్యంగా చందంపేట ఉన్నటువంటి ఈ చందంపేట మండలంలో కంబాలపల్లి కావచ్చు, పొగిళ్ళ కావచ్చు, నల్లచెరుమూల కావచ్చు, చిత్ర్యాల కావచ్చు, అనేకమైనటువంటి పెద్దమూల కావచ్చు, ఈ గ్రామాలన్నిటిలో అదేవిధంగా తెల్లేరుపల్లి కావచ్చు, ఇవన్నీ కదా గతంలో నాగార్జున సాగర్ మునిగినటువంటి గ్రామాలు. ఆనాడు నాగార్జున సాగర్ కట్టినప్పుడు ముంపునకు ఉన్నటువంటి గ్రామాలను ఇక్కడ తీసుకొచ్చి ఇవాళ ఆనాడు మరి ఇక్కడ వాళ్ళను ఫారెస్ట్ భూములు, డీఫారెస్ట్ పట్టాలు ఇచ్చినారు. ఈ రోజు ఏదైతే నాగార్జున సాగర్ కింద ఇక్కడ నుంచి ఖమ్మం వరకు పడుతున్నటువంటి పంట 70 లక్షల ఎకరాల పంట పండుతుందంటే ఇవాళ చందంపేట లాంటి మండలాలు అక్కడ ముంపుని గురైన గ్రామాలు అన్ని కోల్పోయి ఇవాళ ఇక్కడ జీవిస్తున్నటువంటి ఈ రైతాంగం అని చెప్పి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను. అటువంటి వాళ్లకు ఈ 10 సంవత్సరాలు అనేకమైనటువంటి సమస్యలు సృష్టించబడి సమస్యల సుడిగుండంలో కొట్టు మిట్టాడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక్కొక్క సందర్భంలో నా కడుపు తరుక్కుపోయింది. నేను అనేక సంవత్సరాలు ఈ ప్రాంతంలో రాజకీయ నాయకులుగా ఉన్నప్పటికీ ఈ 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు నా ఎన్నికల సభలో జనం నన్ను ఏమడగలే. చందంపేటలో తిరిగినప్పుడు, అయ్యా మా భూములు మాకు ఇప్పియండి, మా పట్టా మాకు ఇప్పియండి, మాకు రావాల్సిన రాబడ్లు రాలే, మాకు రావాల్సిన రైతు బీమాలు రావట్లేదు, మాకేం జరిగినా మా హక్కు కోల్పోయినాం, ఇది ఒక్కటి చేయండి మాకు చాలని చెప్పి అడిగినారు. అందుకనే మీకు ఏరి కోరి ఇవాళ గౌరవ మంత్రి గారిని నేను శాసనసభలో అడిగినాను, ఈ గ్రామాల సమస్యలు ఇట్లా ఉన్నాయన్న అంటే, బాలన్న తప్పకుండా నీ ప్రాంతానికి వస్తాను, నీ చందంపేటకు వస్తాను, ఆ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత నాదని హామీ ఇచ్చినారు. ఆ ఇచ్చిన హామీ మేరకు ఇవాళ నూతన చట్టాన్ని తీసుకొచ్చి ఈ చట్టం ద్వారా ఈ రైతాంగానికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మన గౌరవ మంత్రి గారు ఇక్కడ వచ్చినందుకు నిజంగా మన ప్రాంత రైతాంగం అంతా అదృష్టవంతులు అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.